యేసు ప్రభువారు ఎవరి జీవితంలో, ఎవరి కుటుంబంలో, ఎవరి మధ్య అయితే యేసుని ఆహ్వానిస్తారో సమాధానకర్తయగు అధిపతి, అల్లరికి కర్త కానివాడు, ఆయన సమాధానకర్త అయిన యేసయ్యని గనక ఎవరు మీ జీవితాల్లోకి ఆహ్వానిస్తారో వారి కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య అయినా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆడపడుచులు, తోటికోడళ్ళు, లేకపోతే ఇంకా ఎవరైనా కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఒక ఉద్యోగస్తుల మధ్య కావచ్చు, ఎలాంటి వారి మధ్య అయినా నా ప్రభువుకి చోటిస్తే తప్పక నీకు సమాధానాన్ని నా ప్రభువు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అందుకనే ఆయనతో సహవాసము చేసిన ఎడల ఏం కలిగిద్దంట మనకి? సమాధానం. కాబట్టి ఇక్కడ ఎందుకు మనము సమాధాన పడాలి ఇతరులతో? మొదటగా సమాధానాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. మన దేవుడు ఏమై ఉన్నాడు? సమాధానకర్త, సమాధానానికే అధిపతి. ఆయన దగ్గరే సమాధానం ఉంది. కాబట్టి సమాధానం నీకు కావాలంటే నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ హృదయంలో నీకు సమాధానం కావాలంటే నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభువా నా నిజస్థితి ఇది, నేను ఎలాంటి అశాంతి పరుడను, అసమాధాన పరుడను, నాలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదని యథార్థంగా నీ స్థితిగతులను బట్టి నువ్వు దేవుని దగ్గరికి వచ్చి నువ్వు యథార్థంగా నీ యొక్క స్థితిగతులు ఒప్పుకొని నువ్వు ఎప్పుడైతే సమాధాన పడటానికి ఇష్టపడతావో, సమాధానకర్తయగు దేవుని దగ్గరికి వచ్చి సమాధాన పడటానికి ఆయనతో సమాధాన పడేవారిగా. ఏమండి, తండ్రితో మనందరికీ సమాధానం లేదు. అలాంటి మనకి సమాధానాన్ని కలిగించడానికి యేసయ్య ఈ లోకానికి సమాధానకర్తగా వచ్చాడు, మధ్యవర్తిగా వచ్చాడు. హల్లెలూయా. ఎస్, పరలోకముందున్న పరమ తండ్రికిని ఆయన బిడ్డలమైనటువంటి మనకి మధ్య సంధి, సమాధానాన్ని ఏర్పరచడానికి యేసు ప్రభువారు శరీరధారిగా వచ్చి సిలువ కార్యము ద్వారా పాప పరిహారాన్ని చెల్లించుడు ద్వారా మనందరినీ తండ్రితో కూడా ఏం చేశాడు ఆయన? సమాధానపరిచాడు. హల్లెలూయా. సో అనేకమైన విషయాలు.